హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మనం చూస్తుంది మరుగుమందు అండి. అందులో మరుగుమందులో రెండు రకాలు. అందులో ఒకటి పౌడరు, రెండోది లిక్విడ్. ఇది original marugu mandu అండి. ఈ మరుగుమందులో మొదటిది పౌడరు. పౌడర్ను ఎలా పెట్టాలి అంటే అన్నంలో, కూరల్లో, జ్యూస్లో, స్వీట్లో కలిపి పెడతారు. రెండవది లిక్విడ్. లిక్విడ్ బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూసేది. ఈ మరుగుమందుని ఎవరికి పెట్టాలి అంటే భార్య కానీ భర్త కానీ, అత్త కానీ కోడలు కానీ, ప్రేమికులుండని, ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు దూరం ఉన్నారు, వాళ్ళు మనకు దగ్గర అవ్వాలి అనుకుంటే, మనం చెప్పింది మాటే వినాలి అనుకుంటే, మనం ఏం చెప్తే అదే చెయ్యాలి అనుకుంటే ఈ మరుగుమందు పెట్టి మనం వశపరచుకోవచ్చండి. ఈ మరుగుమందు వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఎందుకు అంటే మేము తాండాలలో తయారు చేస్తాం కాబట్టి, పురాతన కాలం నుంచే తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఈ మరుగుమందు ఎంతో పవర్ఫుల్ అండ్ original marugu mandu అండి. ఈ మరుగుమందు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకొని మేము చెప్పిన విధంగా, మేము ఎలా చెబుతామో అదే విధంగా ఎవరైతే పెడతారో వాళ్లకు 100% రిజల్ట్ ఉంటుందండి. ఎవరికైతే ఈ మరుగుమందు కావాలి అనుకుంటున్నారో పైన గురుగారి నెంబర్ ఇచ్చాము, తీసుకోగలరు.